హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు సత్య. ఫ్రెండ్స్, మరొక చిన్న వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఈరోజు వచ్చేసి ఫ్రైడే అనమాట. ఇక ఫ్రైడే రోజు వాకిలి నిండా ముగ్గు పెట్టుకుంటే ఇంటికే అందం వస్తుందండి, భలే నిండుగా కనిపిస్తుంది కదా వాకిలంతా కూడా. ఇక ఇప్పుడు వచ్చేసి నేను పువ్వుల కోసం సర్చింగ్ అనమాట. మొక్క మాదే అయినా పువ్వులు మాత్రం ఎవరో దొంగతనం చేశారండి. మొగ్గలో పువ్వులు కూడా రెండు కలిపి కోసుకెళ్ళిపోయారు. బయట ఉండడం వల్ల నేను ముందు రోజే కోసుకుని ఉంచుకోవాల్సింది మర్చిపోయాను అనమాట. ఒక పువ్వు అన్నా దొరకపోతుందని చూస్తున్నాను. ఒక పువ్వు ఒక మొగ్గ ఉంచారండి, అది కూడా ఉంచకపోతే నేను ఎక్కడ ఫీల్ అవుతానని. అదే చూసారు కదా. ఇక గులాబీ రంగు పువ్వులు అయితే ఉన్నాయి, కానీ నా మీద హైట్ ఉన్నాయన్నమాట ఆకాశంలోకి. నేను ఇప్పుడు పీట ఎక్కి అది వంగదీసి కోసుకోవాలన్నమాట. నేను ఎలాగన్నా కేసు పెడతానండి ఈరోజు అయితే. కనీసం రెండు పువ్వులన్నా ఉంచలేదు, <laughs> జస్ట్ ఫర్ ఫన్ అనమాట. ఇక చామంతి పువ్వులు అయితే ఉన్నాయండి, కానీ అవి అయితే ఇంకా వెళ్ళలేదన్నమాట పూర్తిగాని. ఒక రెండు రోజులు ఆగితే విడుస్తాయి కదా అని అలా వదిలేసాను. అలానే కం కనకాంబరాలు కూడా ఉన్నాయండి. అవి మాకు ఎలాగో తల్లలేదు కదా, దేవుడి దగ్గర పెట్టొచ్చండి కనకాంబరాలు. నేనైతే ఎప్పుడూ పెట్టలేదు. ఇక ఇప్పుడైతే కోసి పెట్టేస్తాను. అవి కూడా విడిపోయి రాలిపోతున్నాయి అనమాట కింద. ఇక మా వీధిలో అయితే వీధి సింహాలు ఎక్కువ ఉన్నాయండి. గేట్ వేయకపోతే చక్కగా మేడ మీదకి వెళ్ళి పడుకుంటున్నాయి. మేడ మీద బట్టలు కట్టే ఉంటాయి, కింద లాక్కుని పడుకుంటాయి అనమాట. ఇంకా కూడా కూడా నేనైతే గేట్ వేసేస్తాను. ఇక లోపలికైతే వచ్చేసానండి. ఇక స్కూల్ టైం అవుతుంది కదా, ఈరోజు ఫ్రైడే స్కూల్ అయితే ఉంటుంది వాళ్ళకి. ఇక ఈరోజైతే ముందు రోజే మినప్పిండి అయితే నానబెట్టి ఉంచుకున్నాను, అదే రుబ్బేసి ఉంచుకున్నానండి. ఇప్పుడైతే నూక కలపాలి, ఇడ్లీ వేద్దామనేసి. అప్పుడే ఎండాకాలం వచ్చేసిందండి. ఇంకా మే నెల రెండు నెలలు ఉంది. ఇప్పుడే ఇంత గట్టిగా ఎండ కాస్తున్నాయంటే అప్పుడు ఎలా కాస్తాయో ఊహించుకుంటేనే భయం వేస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటూ ఉంటారు కదా, చలికాలం శివరాత్రికి చ శివ శివ అంటూ వెళ్ళిపోతుంది అనేసి. ఇప్పుడు చలి అయితే అడ్వాన్స్గా ముందుగానే వెళ్ళిపోయిందండి. ఇక ఇప్పుడు వచ్చేసి నేను మినప్పిండి మాత్రమే నిన్న నైట్ రుబ్బేసి ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. ఇప్పుడైతే నూక కలుపుతున్నాను. చాలామంది గ్లాసులతో కొలతగా వేసుకుంటారు. నాకు ముందు నుంచి ఇదే అలవాటు అండి. తవ్వ అంటారనమాట, చాలామందికి తెలిసే ఉంటుంది. కొంతమంది సోలా అంటారు, మేమైతే తవ్వ అంటాము. దాంట్లో సగం మినప్పప్పు వేసుకుంటే దానికి రెండింతలు నూకైతే కలుపుతానండి, కరెక్ట్గా సరిపోతుందనమాట. వీడియో షూట్ చేస్తూ పని చేయాలంటే చాలా లేట్ అయిపోతుందండి. నిజంగా యూట్యూబర్స్ అందరికీ చేతులెట్టి దండం పెట్టాలన్నమాట. నేను ఈ మధ్యనే కదా స్టార్ట్ చేశాను, నాకు తెలుస్తుందండి. ఒక వీడియో షూట్ చేసి దాన్ని పోస్ట్ చేయాలంటే వెనకాల చాలా శ్రమ ఉంటుందన్నమాట. వీడియో చేసేయడమే కదా, నేను చాలా వీడియోలో చూసే నేను మొదలుపెట్టాను. ఏముంది, మనం డైలీ చేసే పనే కదా, షూట్ చేసి పెట్టేద్దాం అనుకున్నాను. కానీ చాలా కష్టమండి. ఆ ఎడిట్ చేయడానికే కళ్ళు లాగేస్తాయండి. ఫోన్ చూస్తూ ఎడిట్ చేయాలి కదా, నిజంగా చాలా గ్రేట్ అండి నిజంగా. కానీ యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే మనకి ఎంతో కొంత లక్ ఉంటేనే సక్సెస్ అవుతామండి. లక్ లేకుండా అస్సలు సక్సెస్ అవ్వం. మనం ఎంత హార్డ్ వర్క్ చేసినా ఎంతో కొంత మనకు సుడుంటేనే సుడుంటేనే సక్సెస్ అవుతా అనమాట. ఇక ఇప్పుడైతే నేను ఆవిరి కుడుము అయితే వేస్తున్నానండి. ఇడ్లీ వేద్దామనేసి అనుకున్నాను. ఇది కూడా ఇడ్లీనే కదా, కొంతమంది పెద్ద ఇడ్లీ అని కూడా అంటారు. కానీ ఇడ్లీ వేసే ఏమంటారు అది పాత్ర ఏమంటారు అది పెద్దదన్నమాట మాకు. అంటే మొత్తం ఆరు ప్లేట్లు ఉంటే ఒక వాయికి ఇరవై నాలుగు ఇడ్లీలు అయితే వస్తాయండి. మళ్ళీ మేము ఉండేవాళ్ళం ముగ్గురు, మాకు పది ఇడ్లీలు అయితేనే ఎక్కువ. అదంతా తీసి కడగాలంటే ఒక పెద్ద పని అనేసి నేనైతే ఇదైతే వేస్తున్నాను అనమాట. రెండు వేసాను అనుకోండి ముగ్గురికి సరిపోతాయి. ఒకటి ఒకరు అయితే తినలేమండి, కడుపు నిండిపోతుంది అనమాట. ఇక అదైతే టక్ టక్ మనం వేసేస్తున్నాను. అలాగే ఈరోజు వంట వచ్చేసి చాలా సింపుల్గా అయితే చేస్తానండి. ముద్దపప్పు, మా ఆయన గారికి ముద్దపప్పు నెయ్యి వేసుకుని తినాలనిపిస్తుందంట, అందుకనేసి ముద్దపప్పు అయితే కుక్కర్లో పెట్టేసాను, అది అయిపోయింది. చారు అలానే నెయ్యి ఉంది, ఆవకాయ పచ్చడి ఉంది. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అదేనండి. స్పెషల్ ఏమి కాదు, జనరల్గా అందరి ఇంట్లో వండుకునేదే కదా. ఇక ఇప్పుడైతే ఒక పదిహేను నిమిషాల్లో అయితే ఉడికిపోయిందండి ఆవిరి కుడుము. చాలా హెల్తీ కదా పిల్లలకి. ఇక మార్నింగే ఇది వాళ్ళకి పెట్టేసామనుకోండి, ఇక మధ్యాహ్నం లంచ్ బల్ల అయ్యేదాకా కూడా వాళ్ళకి ఆకలి అయ్యేదన్నమాట. ఇది తింటే మధ్యాహ్నం వరకు కడుపు నిండుగానే ఉంటుందండి, అస్సలు ఆకలేదు. ఇక ఈరోజు ఫ్రైడే కదా, పూజ అయితే చేసుకోవాలండి. అన్ని రోజులు కూడా పూజ అయితే చేసుకోను, శుక్రవారం, శనివారం, సోమవారమే. మిగతా రోజులు దేవుడికి రెస్ట్ ఇస్తానన్నమాట. ఇక మార్నింగే స్నానం అయితే అయిపోద్దండి. స్నానం చేయకుండా నేను వంట అయితే చేయలేను అనమాట. ఇక మార్నింగే చేసేస్తాను. చేయగానే పూజ అయిపోవాలి అనేసి అనుకుంటాను, కానీ అవ్వదండి.
ఎలా ఉంది హర్షిని? ఏయ్, ఇలా చూడు, ఈ బుద్ధి బాగా పెట్టుకున్నా. ఇలా చూడు ఒకసారి. ఎలా ఉందా చట్నీ? బాగుందా? బాగుందా హర్షిని ఇడ్లీ? బాగాలేదు. బాగాలేదు. తింటారు, అది కూడా వేసుకో. అదే తీసావా?
తీయలేదు.
ఉమ్, మరి ఏం చేసావా?
ముక్క తీసా.
తిను, కడుపు నిండా తినేసి వెళ్ళు.
దీంట్లో సగం ముక్క తీసా.
ఇక క్యారేజీలు అయితే పెట్టేశానండి, ఎక్కడ వాళ్ళని అక్కడికైతే పంపించేశాను. ఇక ఇప్పుడు టైం వచ్చేసి నైన్ థర్టీ అయిందనమాట. ఇప్పటికే నాకు కళ్ళు తిరిగేస్తున్నాయి, ఎందుకంటే ఏమి తినలేదు కదా. దీపం వెలిగించే వరకు కూడా ఏమి తినవండి. చాలామంది తినేసే పెట్టుకుంటారు, ఎవరిష్టం వాళ్ళదనమాట. తినేసి పెట్టుకున్నంత మాత్రాన దేవుడు వచ్చి మనల్ని బెత్తం పెట్టుకుని ఎందుకు తిన్నావని కొట్టడు కదా, అది ఎవరి నమ్మకం వాళ్ళదండి.
It's paper time. ఇప్పుడు పేపర్ అయితే చదువుతున్నాను అనమాట. దీంట్లో ముఖ్యాంశాలు అయితే వినిపిస్తున్నాను. వినిపించేవారు సత్య అండి. సొంతంగా చీరలు నేస్తున్నా, నా షాప్ ఆదాయం పెరిగింది. ఏంటిది? నేడు ప్రధానమంత్రితో సీఎం జగన్ భేటీ. స్టేట్ బ్యాంక్లో భారీ చోరీ, యాభై లక్షలు అంతే మొత్తం విలువ చేసే బంగారం దోపిడీ. పొగ మంచుతో విమాన ల్యాండింగ్కు ఇబ్బందులు. పొగ మంచుతో విమానాల ల్యాండింగ్కు ఇబ్బందులు. ఈ రోజు నిన్న చాలా మంచు కురుస్తుంది కదండి. ఈ రోజు కూడా చాలా మబ్బు మబ్బుగా ఉందన్నమాట. పదహారు నుంచి శ్రీశైలంలో మహా కుంభాభిషేకం. ఐదేళ్లుగా వాయిదా పడుతున్న కుంభాభిషేకం హైకోర్టు హైకోర్టు ఆదేశాలతో ముహూర్తం ఖరారు. నిరుద్యోగులకు తీపి కబురు. విడుదలైన డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు షెడ్యూల్. ఉపాధ్యాయ శిక్షణార్థుల్లో ఉత్సాహం. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో రెండు ముప్పై ఏడు పోస్టులు. ప్రణాళికబద్ధంగా జ జగనన్న ఆరోగ్య సురక్ష. సమర్థవంతంగా ఇంటింటికి రేషన్ బియ్యం. భలే మం మంచు రోజు. సామర్లకోట జగనన్న కాలనీ వద్ద పొగమంచు. సామర్లకోటలోనే కాదు, నిన్న మా వీధిలో కూడా అలానే ఉందండి. జగనన్న జగనన్న చిక్కుబుక్కు చిక్కుబుక్కు చిక్కినే చదువు తల్లి నీకు వందనం. కొత్త సవాళ్లకు సిద్ధం. ఏమీ లేదండి, ఏమీ లేదు. పచ్చ రాతలలో బగ్గుమన్న వాలంటీర్లు. బాబు కోసమే అయిపోయింది. పేపర్ చదవడం అదేమీ లేదు దీంట్లో.
ఇక పూజ చేసుకున్న తర్వాత నేనైతే టిఫిన్ చేస్తానండి. అప్పుడైతే వీడియో తీయలేదనమాట, ఎందుకంటే మంచి ఆకలి మీద ఉన్నాను కదా, గబగబా తినేసాను. ఇక ఇప్పుడు వచ్చేసి ఇక మన పనులు మనకు ఉంటాయి కదండి. టిఫిన్ చేసిన గిన్నెలు, వంట చేసిన గిన్నెలు, అలానే బట్టలు ఉంటే బట్టలు, ఇంకా అవన్నీ చేసిన లోపుకి మధ్యాహ్నం భోజనం టైం కూడా అయిపోతుంది కదా. ఇంకా ప్రతి హౌస్ వైఫ్ తప్పవు కదండి ఈ పనులు అయితే. ఇంక ఇదేనండి ఇవాళ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ అండి. Take care.